అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికలు పూర్తయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇంకా అనేక చోట్ల ఈవీఎంలపై అయితే కనుక కంప్లైంట్లు నోటవుతూనే ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో రీకౌంటింగ్ అయితే జరిపించాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. అందులో భాగంగా 12 కేంద్రాలకు సంబంధించి రీకౌంటింగ్ కోసం అయితే కనుక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా నేను చేసే వీడియోస్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ పరిధిలోని 12 పోలింగ్ బూత్లకు మాక్ పోలింగ్ రీచెకింగ్పై YCP legal adviser Lokeshwar Reddy మీడియాతో మాట్లాడారు. తాము రీవెరిఫికేషన్ కోరలేదని, పోలింగ్ రోజు జరిగిన ఓట్లలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 12 కేంద్రాల్లో కూడా రీకౌంటింగ్ జరపాలని కోరామని తెలిపారు. అందుకు కలెక్టర్ అంగీకరించకపోవడంతో రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే నిలిచిపోయిందని తెలిపారు. 2024 మే 13న జరిగిన ఎన్నికల్లో తాము అనుమానాలు వ్యక్తం చేసిన 12 పోలింగ్ బూతుల్లోని ఈవీఎంలను, పోస్టల్ బ్యాలెట్లను, వీవీప్యాట్లను కూడా రీకౌంటింగ్ చేయాలని డిమాండ్ చేశామని చెప్పారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఆ రోజు పోలింగ్కు వాడిన 12 పోలింగ్ బూతులకు చెందిన ఈవీఎంలలో నిర్లిప్తమై ఉన్న ఓటింగ్ డేటాను పూర్తిగా తొలగించి రీవెరిఫికేషన్ నిర్వహిస్తామని తెలిపారు. ఆ ప్రతిపాదనను తాము రిజెక్ట్ చేశామని, సుప్రీంకోర్టు నిబంధనల మేరకు ఎన్నికలు జరిగిన నియోజకవర్గంలోని 5% ఓట్లను రీకౌంటింగ్ నిర్వహించవలసి ఉందని చెప్పారు. కాబట్టి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను అమలు చేయాలని తాము జిల్లా కలెక్టర్కు విన్నవించామని తెలిపారు. దీంతో ఈ రోజు రీవెరిఫికేషన్ ఆగిపోయిందని చెప్పారు. బాలినేని ప్రతినిధులుగా జిల్లా కలెక్టర్ ప్రతిపాదించిన రీవెరిఫికేషన్ తాము రిజెక్ట్ చేస్తూ కలెక్టర్కు లేఖను సమర్పించామని తెలిపారు. ఆ లేఖను ఎన్నికల సంఘానికి పంపి తదుపరి ఎన్నికల సంఘం ఆదేశాల ప్రకారం తిరిగి సమాచారం అందిస్తామని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా తెలిపారని చెప్పారు. సో ఈ 12 ప్రాంతాల్లో ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ పరిధిలోని 12 కేంద్రాల్లో కూడా రీకౌంటింగ్ అయితే గనక వైసీపీ డిమాండ్ చేస్తుంది. త్వరలోనే దీనిపై ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.